ఈ వీడియోలో మనం మా, మావుతు, మావుతుతో వచ్చేటువంటి కొన్ని పదాలని, చిన్న చిన్న వాక్యాలను చదవడం, రాయడం నేర్చుకుందాం. అమ్మ, ఆ మా అమ్మ, మాకి మావుతిస్తే అమ్మ. తుమ్మెద, తు మే తుమే, తుమ్మే ద తుమ్మెద. ఆత్మ, ఆ త, దీనికి మావుతిస్తే ఆత్మ. ఉమ్మి, ఉ మీ ఉమి, మావుతిస్తే ఉమ్మి. కొమ్మ, కో మా కొమ్మ, మావుతిస్తే కొమ్మ. కమ్మి, కా మీ కమీ, దీనికి మావుతిస్తే కమ్మి. అమ్మ, తుమ్మెద, ఆత్మ, ఉమ్మి, కొమ్మ, కమ్మి. కొమ్ము, కో ము కొమ్ము, దీనికి మావుతిస్తే కొమ్ము. కుమ్ము, కు ము కుము, కొమ్ము. చెమ్మ, చే మా చెమ, మాకి మావుతిస్తే చెమ్మ. జన్మ, జ నా జన, దీనికి మావుతిస్తే జన్మ. జమ్మి, జ మీ జమి, మావుతిస్తే జమ్మి. బామ్మ, బా మా బామ, మాకి మావుతిస్తే బామ్మ. కొమ్ము, కొమ్ము, చెమ్మ, జన్మ, జమ్మి, బామ్మ. బొమ్మ, బో మా బొమ్మ, దీనికి మావుతిస్తే బొమ్మ. కమ్మ, కమ, మావుతిస్తే కమ్మ. డమ్మీ, డ మీ డమీ, దీనికి మావుతిస్తే డమ్మీ. తుమ్మ, తు మా తుమ, మాకి మావుతిస్తే తుమ్మ. బర్మా, బా రా, దీనికి మావుతిస్తే బర్మా.
దమ్ము, ద ము దమ్ము, మూకి మావతిస్తే దమ్ము. బొమ్మ, కమ్మ, డమ్మీ, తుమ్మ, బర్మా, దమ్ము. దుమ్ము, దు ము దుమ్ము, మూకి మావతిస్తే దుమ్ము. తుమ్ము, తు ము తుము, తుమ్ము. నిమ్మ, ని మా నిమ, మాకి మావతిస్తే నిమ్మ. దుమ్మి, దో మీ దుమి, దుమ్మి. రెమ్మ, రే మా రెమ, మాకి మావతిస్తే రెమ్మ. సొమ్ము, సో ము సొమ్ము, మూకి మావతిస్తే సొమ్ము. దమ్ము, తుమ్ము, నిమ్మ, దుమ్మి, రెమ్మ, సొమ్ము. వర్మ, వ ర వర, దీనికి మావతిస్తే వర్మ. పద్మిని, ప ది పది, మావతిస్తే పద్మి, ని పద్మిని. అమ్మాయి, ఆ మా అమా, దీనికి మావతిస్తే అమ్మా, ఈ అమ్మాయి. కమ్మరి, క మా కమ, కమ్మ, రి కమ్మరి. కుమ్మరి, కు మా కుమ, కుమ్మ, రి కుమ్మరి. బొమ్మూరు, బో మూ బొమ్ము, బొమ్ము, రు బొమ్మూరు. వర్మ, పద్మిని, అమ్మాయి, కమ్మరి, కుమ్మరి, బొమ్మూరు. దుమ్మేరు, దో మే దుమే దుమ్మే రు దుమ్మేరు. పద్మము, ప ద పద, మావతిస్తే పద్మ, ము పద్మము. సమ్మతి, స మా సమ, సమ్మ, తి సమ్మతి. నెమ్మది, నే మా నెమ, నెమ్మ, ది నెమ్మది.
వాల్మీకి వా లీ లీకి మావుతు వాల్మీకి వాల్మీకి. రుక్మిణి రు కి రుకి కీకి మావతిస్తే రుక్మి ణి ణాకి ఈకారం రుక్మిణి. దొమ్మేరు పద్మము సమ్మతి. నెమ్మది వాల్మీకి రుక్మిణి. సమ్మెట స మే సమే సమ్మె ట సమ్మెట. దొమ్మరి దో మా దొమ దొమ్మ రి దొమ్మరి. తొమ్మిది తో మీ తొమి తొమ్మి ది తొమ్మిది. ధర్మము ధ ర్మ రాకి మావుతు ధర్మ ము ధర్మము. పద్మజ ప ద్మ దాకి మావుతు పద్మ జ పద్మజ. కర్మము ఖ ర్మ రాకి మావుతు కర్మ ము కర్మము. సమ్మెట దొమ్మరి తొమ్మిది ధర్మము పద్మజ కర్మము. గమ్మత్తు గ మ గమ గమ్మ తు తారాసి ఉకారమిస్తే తు దీనికి తావత్తు గమ్మత్తు. తమ్ముడు త ము తము తమ్ము డు తమ్ముడు. మర్మము మ ర మర మర్మ ము మర్మము. అమ్మమ్మ ఆ మ అమ మావతిస్తే అమ్మ అమ్మమ్మ అమ్మమ్మ. గుమ్మము గు మ గుమ గుమ్మ ము గుమ్మము. నమ్మకము నా మ నమ మావతిస్తే నమ్మ క ము నమ్మకము. గమ్మత్తు తమ్ముడు మర్మము అమ్మమ్మ గుమ్మము నమ్మకము. నిర్మలము ని రా నిర నిర్మ ల ము నిర్మలము. పూలరెమ్మ పూ ల పూల రెమ్మ రే మ రెమ మావతిస్తే రెమ్మ పూలరెమ్మ. పద్మిని ప ది పది మావతిస్తే పద్మి ని పద్మిని. నిర్మలము పూలరెమ్మ పద్మిని. నర్మద నా ర నర నర్మ the Narmada. Shivathmika C వా తి శివాతి దీనికి మావతిస్తే శివాత్మిక శివాత్మిక. లక్ష్మి లా క్షి లక్షి దీనికి మావతిస్తే లక్ష్మి. నర్మదా శివాత్మిక లక్ష్మి. లక్ష్మణుడు లా క్ష లక్ష దీనికి మావత్తు లక్ష్మ అణు డు లక్ష్మణుడు. నిర్మాణము ని రా దీనికి మావత్తు నిర్మా ణ ము నిర్మాణము. దుర్మతి దు ర్మ రాకి మావత్తు దుర్మ తి దుర్మతి. లక్ష్మణుడు నిర్మాణము దుర్మతి. దుర్మార్గము దు రా దురా రాకి మావత్తు దుర్మా అర్గ రాకి గావత్తు దుర్మార్గము దుర్మార్గము. దుర్మార్గుడు దుర్మా ర్గు రూకి గావత్తు దుర్మార్గుడు దుర్మార్గుడు. జమ్మి చెట్టు జ మీ జమి జమ్మి చెట్టు చే టు చెటు టావతిస్తే చెట్టు. దుర్మార్గము దుర్మార్గుడు జమ్మి చెట్టు. అమ్మకము ఆ మా అమ అమ్మ క అమ్మక ము అమ్మకము. విస్మయము వి స విస విస్మ య ము విస్మయము. అత్త సొమ్ము ఆ త అత అత్త సొమ్ము సో ము సొమ్ము దీనికి మావతిస్తే సొమ్ము అత్త సొమ్ము. అమ్మకము విస్మయము అత్త సొమ్ము. కొమ్మ మీద తుమ్మెద కొమ కొమ్మ మీద మీ the కొమ్మ మీద తుమ్మెద తు మే తుమే తుమ్మే ద కొమ్మ మీద తుమ్మెద. అమ్మ ఒడిలో తమ్ముడు. అమ్మ ఒడిలో ఓ డి లో అమ్మ ఒడిలో తమ్ముడు త ము తము తమ్ము డు డాకుకారం. అమ్మ ఒడిలో తమ్ముడు. అమ్మ రమ్మని పిలిచింది. అమ్మ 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 రమ్మని రమ్మని రమ్మ ని అమ్మ రమ్మని పిలిచింది. పి లి చి చిం ది అమ్మ రమ్మని పిలిచింది. కొమ్మ మీద తుమ్మెద. అమ్మ ఒడిలో తమ్ముడు. అమ్మ రమ్మని పిలిచింది. కమ్మని కథలు చెప్పింది. కమ్మని కమ్మ ని కమ్మని కథలు క థ ఒత్తు థ కమ్మని కథలు చెప్పింది. చే పి చెప్పి చెప్పి చెప్పిం ది కమ్మని కథలు చెప్పింది. బొమ్మలు ఎన్నో ఇచ్చింది. బొమ్మలు బో మా బొమ్మ బొమ్మ లు బొమ్మలు ఎన్నో ఎనో ఎన్నో ఇచ్చింది. ఈ చి ఇచి ఇచ్చి ఇచ్చిం ది బొమ్మలు ఎన్నో ఇచ్చింది. ఆడుకొమ్మని చెప్పింది. ఆడుకొమ్మని ఆడు కొమ్మని కో మా కొమ కొమ్మ ని ఆడుకొమ్మని చెప్పింది. చెప్పి చెప్పిం ది ఆడుకొమ్మని చెప్పింది. కమ్మని కథలు చెప్పింది. బొమ్మలు ఎన్నో ఇచ్చింది. ఆడుకొమ్మని చెప్పింది. అమ్మ తమ్ముడు మామయ్య. అమ్మ తమ్ముడు అమ్మ తమ్ముడు మామయ్య. అమ్మ తమ్ముడు ఏమవుతాడు మనకి? మామయ్య అవుతాడు. మామయ్య మా మా యా మామయ్య. అమ్మ తమ్ముడు మామయ్య. అమ్మకు అమ్మ, నాకు అమ్మమ్మ. అమ్మకు అమ్మ కు అమ్మకు అమ్మ అమ్మకు అమ్మ, నాకు అమ్మమ్మ. అమ్మ అమ్మ మాకు మావతిస్తే అమ్మ, మారాసి మావత్తు అమ్మమ్మ. అమ్మకు అమ్మ, నాకు అమ్మమ్మ. అమ్మ తమ్ముడు మామయ్య. అమ్మకు అమ్మ, నాకు అమ్మమ్మ. చెట్టుకు కొమ్మ. చెట్టుకు చెట్టు కు చెట్టుకు కొమ్మ. కొమ్మ మావతిస్తే కొమ్మ. చెట్టుకు కొమ్మ, కొమ్మకు రెమ్మ. కొమ్మకు కొమ కొమ్మ కు కొమ్మకు రెమ్మ. రే మ రెమ. మాకు మావతిస్తే రెమ్మ. చెట్టుకు కొమ్మ, కొమ్మకు రెమ్మ. గుమ్మముపై గుమ్మము గుమ్మముపై పై గుమ్మముపై తమ్ముడు తము తమ్ము డు. గుమ్మంపై తమ్ముడు తుమ్మాడు. తు మా దీనికి మావుతు తుమ్మా డు. గుమ్మముపై తమ్ముడు తుమ్మాడు. తుమ్మెద ఝంకారం. తుమ్మెద తుమే మావతిస్తే తుమ్మె. తుమ్మెద ఝ ఒత్తు ఝ. ఝంకారం జంఖారం. తుమ్మెద ఝంకారం. గుమ్మముపై తమ్ముడు తుమ్మాడు. తుమ్మెద ఝంకారం. తమ్ముడు తుమ్మెదను నెమ్మదిగా పట్టాడు. తమ్ముడు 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 తుమ్మెదను తుమ్మె తుమే మావతిస్తే తుమ్మె ద ను తుమ్మెదను నెమ్మదిగా నెమ్మదిగా పట్టాడు. ప టా పట్టా డు. తమ్ముడు తుమ్మెదను నెమ్మదిగా పట్టాడు. ఈ వీడియోలో మనం మావుతుతో వచ్చేటువంటి కొన్ని పదాల్ని, చిన్న చిన్న వాక్యాల్ని చదవడం రాయడం నేర్చుకున్నాం. మరికొన్ని పదాల్ని వాక్యాల్ని మీరు ప్రయత్నం చేయాలి.